వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. Babri కట్టడం పేరుతోటి రామ జన్మభూమినే మింగేయాలని చూశారు, కానీ అది సాధ్యం కాలేదు. కోర్టు అది రామ జన్మభూమే, ఈ వివాదాస్పద కట్టడం గురించి మాట్లాడాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇప్పుడు ఏకంగా అక్కడ సాధ్యం కాకపోయేసరికి రాముడి పేరున్న మైదానాన్నే మింగేసిన కథ వెలుగులోకి వచ్చింది. 2000 కోట్ల హిందువుల ఆస్తిపై ఇస్లాం చేసిన భూ కబ్జాని ల్యాండ్ జిహాద్ కాకుంటే మరేమందాం? మన కళ్ళ ముందే మన పవిత్ర స్థలాలు ఎలా మాయమవుతున్నాయో చెప్పడానికి ఢిల్లీలోని రామ్లీలా మైదాన్ ఘటనే ఒక ప్రత్యక్ష సాక్ష్యం. దశాబ్దాలుగా విక్టిమ్ కార్డ్ వాడుతూ ఎలా ఆక్రమణలు జరుగుతున్నాయో ఈ వీడియో ద్వారా నేను మీకు నిజాలు చెప్తా. నిజంగా అవి తెలుస్తుంటే షాక్ అవుతారు. 2000 కోట్ల భూమిని స్వాహా చేశారు. ఫైజ్ ఏ ఇలాహీ మసీద్ వాస్తవానికి ఉన్నది కేవలం 0.195 ఎకరాల్లో మాత్రమే. ఎంత? 0.195 ఎకరాల్లో మాత్రమే. కానీ గత 20 ఏండ్లలో మసీదు చుట్టూ ఉన్న రామ్లీలా మైదానానికి చెందిన దాదాపు 1.5 ఎకరాల భూమిని ఆక్రమించేశారు. దీని విలువ ఎంతో తెలుసా? అక్షరాల 2000 కోట్ల రూపాయలు. అంటే 0.195 ఎకరాలో ఒక మసీదును కట్టి ఆ మసీదు చుట్టూ ఎలా ఆక్రమణలు చేస్తూ వస్తున్నారు విలువైన భూమిని. దీన్ని ల్యాండ్ జిహాద్ కాకుంటే ఇంకేమనాలి? నిజంగా కూడా ఇదొక స్లో పాయిజన్ వ్యూహం అని చెప్పొచ్చు. ఈ కబ్జా ఒక్క రోజులో జరిగిందా అంటే కాదు. మొదట నీళ్ల కుళాయి కావాలని చిన్నగా మొదలుపెట్టారు. ఆ తర్వాత బాత్రూమ్లు కట్టారు. ఆపై లైబ్రరీ అన్నారు. చివరికి ఏకంగా ఒక బ్యాంకెట్ హాల్ కట్టేసి వ్యాపారమే మొదలుపెట్టారు. మతపరమైన స్థలం అనే ముసుగులో నెమ్మదిగా రామ్లీలా మైదానాన్ని మింగేశారు. అధికారులు నోటీసులు ఇచ్చినా మతం పేరు చెప్పి తప్పించుకుంటూ వచ్చారు. హైకోర్టు ముట్టకాయలు, బుల్డోజర్ మోత, చివరికి హైకోర్టు ఈ ఆక్రమణను చట్టవిరుద్ధమని తేల్చి చెప్పింది. కేసు ఓడిపోయాక మున్సిపల్ కార్పొరేషన్ MCD రంగంలోకి దిగింది. 32 బుల్డోజర్లు, 50 డంపర్లు, 300 మంది సిబ్బంది రాత్రంతా కష్టపడితే కానీ ఈ అక్రమ కట్టడాలను కూల్చలేకపోయారు. ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే మళ్ళీ విక్టిమ్ కార్డ్. అసలైన మసీదు 0.195 ఎకరాలను ఎవ్వరూ తాకలేదు, దానికి ఏ హాని జరగలేదు. కూల్చింది కేవలం రామ్లీలా మైదానాన్ని కబ్జా చేసి కట్టిన అక్రమ కట్టడాలను మాత్రమే. ఆక్రమించిన ముస్లింలు తమ మసీదు కట్టడాలు కూల్చేశారని సోషల్ మీడియాలో ప్రచారం చేసి అల్లర్లకు కుట్ర చేస్తున్నారు. ఆక్రమించిన వాడే బాధితుడిగా నాటకాలాడుతూ విక్టిమ్ కార్డ్ ఉపయోగిస్తున్నాడు.
హిందువులారా, ఒక్కసారి ఆలోచించండి. రాముడి పేరున్న మైదానంలోనే అంగుళమంగుళం కబ్జా జరుగుతుంటే సామాన్య భూములకు రక్షణ ఎక్కడుంది అని. చట్టం తన పని తాను చేయడానికి 20 ఏండ్లు పట్టింది. ఇప్పటికైనా మేల్కొనకపోతే మన పవిత్ర స్థలాలు చరిత్రలో మాత్రమే మిగిలిపోతాయి. ఏదేమైనా ఈ విషయంలో సత్యం గెలిచింది, ఆక్రమణ తొలగింది. అప్రమత్తంగా ఉండమని మరొకసారి గుర్తు చేసింది. జై శ్రీరామ్. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తున్నానండి, R voice, R voice political. పొలిటికల్లో రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతున్నాం మాకున్న చిన్న చిన్న కారణాల వల్ల. ఖచ్చితంగా మంచి వీడియోలనే తీసుకొని వస్తాం. బట్ అవి చేయడానికి మాకు ప్రోత్సాహం ఏంటి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. సో ప్లీజ్ రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకొస్తాం. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి, అది చాలా ముఖ్యం. అండ్ are వాయిస్ని ఆర్థికంగా నడిపించడానికి నిజంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్కి ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.